రుద్రాక్షలు వేసుకున్నప్పుడు కూడా అంటే ఎలా పడితే అలా వేసుకుంటే వచ్చే నష్టం ఏమీ లేదు.
హ్మ్. హుహు.
ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటే ఫలితం బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు రాంగ్ పాత్ మీద అడుగు వేయడమే తప్పు కాదు, రైట్ పాత్ మీద వెయ్యలేకపోవడం కూడా తప్పే.
హ్మ్. That's true. అవును.
సో ఎలా వేసుకోవాలో అలా వేసుకోవాలి.
హ్మ్.
అంటే వేసుకున్న పద్ధతి ఏమిటి, ఎన్ని వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఇది చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది తెలియక రెండేసి రుద్రాక్షలు అలా వేసుకుంటారు.
ఓహ్!
రుద్రాక్ష ఎప్పుడూ కూడా బేసి సంఖ్యలో వేసుకోవాలి. అంటే ఒక రుద్రాక్ష మూడు, ఐదు, ఇరవై ఏడు, యాభై నాలుగు, నూట ఎనిమిది వరకు అలా ఉంటాయి.
హుహు. ఓకే. ఆహాహాహా!
అలాగే వేసుకోవాలి. వేసుకుంటే ఒకటి వేసుకోవాలి, లేదా మూడు వేసుకోవాలి, లేదా అలా వేసుకోవాలి.
ఆడ్ ఆడ్ నంబర్స్. ఆ!
ఆడ్ నెంబర్లోనే వేసుకోవాలి. కింద మేరు పెట్టుకోవాలి. మేరు ఏమిటంటే పెద్దది అని అర్థం.
ఓకే.
వీటన్నిటికంటే పెద్దగా ఉండేదాన్ని మేరువు. మనం జపం చేసినప్పుడు కూడా మేరు పెద్దది వేసుకొని అది దాటి వెళ్లకుండా తిప్పి చేస్తాం జపం, అది దాటకుండా.
ఓకే. హ్మ్. ఓహోహోహోహో! హ్మ్.
అది మేరు అంటే మేరు పర్వతము అంటే పెద్దది అని అర్థం.
హుహు. ఓకే. హుహు.
అంటే వీటన్నిటికంటే పెద్దది. మన ధర్మంలో కూడా అంటే మన వాళ్ళు కూడా ఎక్కడైనా ఒక గ్రూప్ డిస్కషన్ జరుగుతున్నప్పుడు పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయనైనా తీసుకొచ్చి పెట్టమంటారు అక్కడ.
హ్మ్. <chuckles>
కాబట్టి అది ఖచ్చితంగా ఉండాలి.
కంపల్సరీ. హ్మ్.
దాన్నే అంటే దాన్నే గురుపూస అంటాం, కొనికి పూస అంటాం, క్లా క్లాస్ లీడర్ అంటాము, లాకెట్ అంటాము, హెడ్ అంటాము, ఇలా రకరకాలుగా అంటాం.
హుహు. ఓహ్! ఓకే. ఓకే. ఆ!
ఇవి వేసుకునేటప్పుడు ఇప్పుడు చిన్న రుద్రాక్షలు మనం వేసుకుంటాం.
హ్మ్.
చిన్న రుద్రాక్షలు వేసుకున్నప్పుడు చాలామంది తెలియక ఎలా వేసుకుంటారంటే పెద్దగా నూట ఎనిమిది వేసేసుకుంటారు, లేకపోతే రెండు మెడకు చుట్టు వేసి చుట్టి వేసుకుంటారు.
హ్మ్. అవునవును. కరెక్ట్.
ఈ ఇలా వేసుకోవడం కరెక్ట్ కాదు.
హ్మ్.
వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఎలా వేసుకోవాలంటే మెటల్లో వేసుకున్న, పట్టుదారంలో వేసుకున్న బొడ్డు దాటకుండా వేసుకోవాలి.
హ్మ్. ఓహ్! ఓకే. హుహు.
అవి నైన్ మల్టిప్లై చేసి వేసుకోవాలి.
హుహు.
అంటే యాభై నాలుగు అర్ధమాల అంటాం, దీన్నే కంఠమాల అంటాం.
హుహు.
గృహస్థు వేసుకునేది యాభై నాలుగే.
హుహుహుహుహు. ఓకే.
జపానికి మనం వాడతాం నూట ఎనిమిది.
నూట ఎనిమిది. హ్మ్.
అర్ధమాల అంటే కంఠమాల, అది యాభై నాలుగు.
ఓహ్!
అర్ధమాల అర్థం అంటే అర్థం ఏమిటి?
హాఫ్. హ్మ్.
పూర్ణంలో సగం, కాబట్టి యాభై నాలుగే వేసుకోవాలి.
అవును. హ్మ్.
ఇలా దేనికది తెలుసుకొని వేసుకోవడం ఒక గొప్ప సాంప్రదాయమే కాదు, వేసుకోవాల్సిన పద్ధతి కూడా అది.
హ్మ్. హుహుహుహు.
అలాగే వేసుకోవాలి.